కార్మిక వ్యతిరేక జీవోల రద్దు కోసం సిఐటియు ఆధ్వర్యంలో కార్మికుల సమ్మె.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రంలో మార్చి 28, 29 తేదీల్లో కార్మిక సంఘం ఫిష్ దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చిన సందర్భంగా సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు సమ్మె చేయడం జరిగింది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చిన కార్మిక హక్కులను కాళ్లరాయడానికి కేంద్ర ప్రభుత్వం నాలుగు రకాల కోడ్లను తీసుకువచ్చి కార్మిక చట్టాలకు తూట్లు పెడుతోందన్నారు. కార్మికులు ఇబ్బంది పడడంతో ప్రభుత్వం తెచ్చిన చట్టాలను రద్దు చేయాలని, కనీస వేతనం అమలు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేయడం మానుకోవాలని సిఐటియు జిల్లా నాయకులు ఎస్ వెంకట్ గౌడ్ మరియు మున్సిపల్ సిబ్బంది డిమాండ్ చేశారు.
దేశవ్యాప్తంగా మార్చి 28, 29 తేదీల్లో కార్మిక సంఘాలు, జాతీయ సంఘాలన్నీ దేశవ్యాప్త సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఆ సమ్మెలో భాగంగా ఈరోజు కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రంలో కార్మిక వర్గం సిఐటియు ఆధ్వర్యంలో సమ్మె నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు దేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 7 సంవత్సరాల కాలంలో 70 సంవత్సరాలుగా సాధించుకున్న హక్కులను, చట్టాలను అన్నింటినీ సర్వనాశనం చేసి ఈ రోజు కేవలం కార్పొరేట్ రంగాన్ని బతికించడానికి, కార్పొరేట్ కంపెనీలకు నిలువు దోపిడీ చేయడం కోసం ఈ విధంగా నాలుగు కోడ్ల పేరు మీద చట్టాలను తీసుకొచ్చింది. కాబట్టి వెంటనే ఆ నాలుగు కోడ్లను, కార్మిక వ్యతిరేకంగా ఉన్న నాలుగు కోడ్లను రద్దు చేయాలని చెప్పి ఈ రోజు సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా కార్మికులనే కాకుండా రైతాంగాన్ని కూడా వదలకుండా ఈ రోజు రైతులకు వ్యతిరేకంగా కూడా చట్టాలు తీసుకురావడం జరుగుతుంది. వ్యవసాయ రంగాన్ని కూడా కార్పొరేట్ కంపెనీలకు అమ్మేయాలని చెప్పి ఈ రోజు కుట్రలు పన్నుతుంది బీజేపీ ప్రభుత్వం. కాబట్టి వెంటనే కార్మికులకు కార్మిక హక్కులను రక్షించాలని, అదేవిధంగా వ్యవసాయాన్ని, రైతాంగాన్ని కూడా రక్షించాలని చెప్పి ఈ రోజు దేశవ్యాప్తంగా 28, 29 తేదీల్లో గ్రామీణ భారత్ బంద్, అదేవిధంగా కార్మికుల సమ్మె పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెకు జయప్రదం చేయడానికి ఈ రోజు దేశవ్యాప్తంగా అనేక కార్మిక సంఘాలు కదిలేస్తున్నాయి. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం ఈ రోజు కార్మికులను నాశనం చేసి, రైతాంగాన్ని నాశనం చేసి కార్పొరేట్ కంపెనీలకు అమ్మాలని మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలను బీజేపీ మోడీ 7 సంవత్సరాల కాలంలో 70 కంపెనీలు ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పిండు. ముఖ్యంగా రిలయన్స్, అంబానీ, ఆదానీలకే ఈ రోజు సగం కంపెనీలు వాళ్ళకే అప్పచెప్పడం జరిగింది. రోడ్లు ప్రైవేట్ పరం చేస్తుండు, రైల్వేను ప్రైవేట్ పరం చేస్తుండు, ఎల్ఐసిని ప్రైవేట్ పరం చేస్తుండు. అదేవిధంగా చెప్పుకుంటూ పోతే అనేక పెద్ద పెద్ద పరిశ్రమలు ఈ రోజు ప్రైవేట్ పరం చేసి ప్రభుత్వ రంగ ఉద్యోగాలు లేకుండా ఈ రోజు దేశంలో చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటిని రద్దు చేసి ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలని, కార్మికులకు అందరికీ హక్కులను కల్పించాలని, కార్మిక చట్టాలను అన్నింటినీ మళ్లీ యథావిధంగా చేసి కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పి, కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి సిఐటియు జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.